నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మన రైతు మిత్రులందరూ కలుపు నివారణ కోసమని రసాయనిక మందులు ఎక్కువ వాడుతుంటారు. దానివల్ల భూమి తన సహజత్వాన్ని పోగొట్టుకొని భూమి నిస్సారంగా అయిపోతుంటుంది. దానికోసమని మేము ఒక చిన్న ప్రయోగం చేశాము. ఈ దాన్ని మీరు రైతులందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ ప్రయోగం చేశాము. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ మేము ఈ విధంగా వేరుశనగ పొట్టును ఈ మొదల కాడ వేశాము. వేసిన కొన్ని రోజుల తర్వాత మనము దీన్ని గమనించినట్టయితే ఇది చాలా వరకు కలుపు రాలేదు. అదే ఈ పక్కనున్న చెట్టు దగ్గరేమో చూడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనం ఈ వేరుశనగ పొట్టు వేసి ఉంటాం కదా, దానివల్ల భూమిలో తేమ శాతం కూడాను మనకు బాగా ఉంటుంది. మామూలు మనం ఎండ మనకు భూమి మీద డైరెక్ట్ వచ్చి పడినప్పుడు మనకు తేమ శాతం తగ్గిపోతుంది, దానివల్ల అది తగ్గిపోతుంది. కాబట్టి దానికి మనం ఏం చేస్తామంటే ఈ పొట్టు వేసిన దానివల్ల ఇలాగ చూడండి, ఇది తేమ శాతం కూడా బాగుంది, ప్లస్ భూమి కూడా బాగా గుల్లబారినట్టు బాగా పొడి పొడిగా ఉంది. దీన్ని మనము ఈ విధంగా చేసుకుంటే కలుపు నివారణే కాకుండా మనము తేమ శాతం కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ చెట్టు దగ్గర చూడండి, ఇదేమో మనము వే వేరుశనగ పొట్టు వేయకుండా ఉండే చెట్టు దగ్గర చూడండి, ఇది తేమ శాతం తక్కువ ఉంది, తక్కువ ఉంది ప్లస్ మనకు కలుపు కూడా వచ్చేస్తూ ఉంది. ఆ కలుపు కూడా ఏంటంటే మన భూమిలో ఉండే సారం కూడాను తీసేసుకొని చెట్టుకు అందాల్సిన పోషకాలను ఇది కూడా తీసుకుంటుంది. ఈ విధంగా చూడండి, ఎక్కువ ఎండిపోయింది. దీన్ని మనము సంవత్సరంకి ఒకసారి ఈ విధంగా మనము పొట్టు వేసుకొని ఒక వేసుకున్న దానివల్ల ఏమవుతుందంటే ఈ పొట్టు కుళ్ళిపోయి మనకు ఎరువు మాదిరి కూడా అయ్యి మన చెట్లకు బలాన్ని ఇస్తుంది.
కనుక ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మన భూమి ఉంటుంది కదా, ఈ చెట్ల మధ్యలో ఉండే ఖాళీ స్థలాన్ని అలా వదిలేస్తే మన సూర్యరశ్మి డైరెక్ట్ భూమి మీద పడి భూమి కూడా మనకు నిస్సారమవుతుంది. దానికోసమని అన్ని రకాల గింజలన్నీ కలిపి మనము భూ చల్లేసుకున్న తర్వాత చల్లేసుకొని ఈ వర్షాకాలంలో చల్లుకున్నామంటే అవి ఒక నలభై నలభై ఐదు రోజులకు ఈ విధంగా వచ్చేస్తాయి. దీన్ని మనము ఈ ఖాళీ స్థలంలో మనం వేరే ఏమన్నా పంట చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పంట మనము దీన్ని రోటావేటర్ వేసేసుకొని దాంట్లో పంట చేసుకోవచ్చు. అప్పుడు భూమి కూడా సారవంతంగా అవుతుంది. ఈ విధంగా మనము దీన్ని వేసిన వల్ల కసువు కూడాను మనకు తగ్గుతుంది. ప్లస్ దీంట్లో మన ముక్కు పుల్ల చెట్లు ఉంటాయి కదా, ఈ ముక్కు పుల్ల చెట్లను కూడా మనము నివారించవచ్చు కొంతవరకు. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకోటి ఈడ కుప్పుల చెట్లు కానీ ఇవన్నీ తక్కువ, చాలా తక్కువగా కనిపిస్తున్నాయి, చూసినారా మీరు? దీన్ని ఇప్పుడు చూడండి, ఇది ఈ పక్కన మనము ఈ విత్తనాలన్నీ వేయకుండా ఉండే స్థలంలో ముక్కుపుల్ల చెట్లు ఎలా ఉన్నాయో, అదే మనము ఈ పక్కనుండే ఈ స్థలంలో మనము ఇవన్నీ ఈ విత్తనాలను చల్లిన దానివల్ల ముక్కుపుల్ల చెట్లు చాలా వరకు గడ్డి కూడాను మనకు చాలా వరకు తగ్గింది. కనుక ఈ విధంగా వేసుకున్నామంటే మనకు భూమికి బలం వస్తుంది, అలాగే కలుపును కూడా కొంతవరకు మనం నివారించుకోవచ్చు. ఒకవేళ మనం ఆ మధ్య స్థలంలో ఆ మధ్య మధ్యలో ఉండే స్థలంలో కానీ మనం వ్యవసాయం చేయకూడదు అనుకున్నాం అనుకోండి, దాన్ని మనం చల్లిన విత్తనాలన్నీ కూడాను అవన్నీ అట్లా వదిలేసామంటే దాని టైం అయిపోయిన తర్వాత అవంతకవే ఎండిపోయి మనకు భూమికి న్యాచురల్గా mulching లాగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా భూమిలో పిహెచ్ శాతం కూడా పెరుగుతుంది. కొంతవరకు మన భూమి ఎక్కడన్నా విల్టు ఆ విధంగా ఉంటే కూడాను విల్టును కూడాను ఇది కంట్రోల్ చేస్తుంది. కనుక ఈ పద్ధతి కానీ మనం పాటిస్తే రైతులందరికీ కొంతవరకు కలుపు నుంచి మనం కాపాడుకోవచ్చు, భూమిని కూడాను సారవంతంగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.